ఇంకైతే నైట్కి ఇంకా వంట అయితే రెడీ చేస్తున్నానండి. మేము త్వరగానే తినేస్తాం కాబట్టి, ఇంకా పిల్లలు అడుగుతారు కాబట్టి ఇంకా అన్నం అయితే ఒక కుక్కర్లో పెట్టేశాను. ఇంకా కర్రీ వచ్చేసి క్యారెట్ తాలింపు అండి. క్యారెట్ తాలింపు పెట్టాను. పిల్లలకి ఇంకా అన్నంలోకి కూడా బాగుంటుంది కలుపుకునేకి. కర్రీ ఏం చేయలేదు, ఇంకా ఓన్లీ ఫ్రై మాత్రమేను. ఇంకా ఆయిల్ సన్న క్యారెట్ తోలు తీసుకొనేసి ఇంకా ముక్కలు కట్ చేసుకోవాలండి సన్నగా. కట్ చేసుకున్నాక బాండలు అయితే పెట్టుకోవాలండి. బాండీలు పెట్టుకున్నాక ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ వేసుకున్న తర్వాత తాలింపు గింజలు, కరివేపాకు వేసుకోవాలా. నేను కరివేపాకు ఏం వేయలేదండి, మార్నింగ్ ఉంటే ఏమన్నా స్మెల్ వస్తాయి అనేసి. ఇంకా మనము కట్ చేసి పెట్టుకున్న క్యారెట్ ముక్కలు వేసుకోవాలి. వేసుకున్న తర్వాత బాగా కలుపుకున్నాక సాల్ట్ వేసుకోవాలి టేస్ట్కి తగ్గట్టు. ఇంకా వేసుకున్న తర్వాత బాగా ఫ్రై చేసుకోవాలండి. ఇంకా నేనైతే ఇంకా ఫాస్ట్ ఫాస్ట్గా చేసేస్తున్నాను పిల్లలకి. ఇంకా మనము వేసుకున్నాక అవి బాగా టైం పడుతుందండి, చాలా టైం పడుతుంది క్యారెట్ తాలింపు అయ్యేదాకా. ఇంకా అయిపోయాక మనం దంచుకున్న కారం చల్లుకుంటే అయిపోతుందండి మన ఫ్రై. ఓకేనండి, ఈ వీడియో కానీ మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మన వీడియోస్ చూస్తూ ఉండండి. నచ్చితే లైక్, షేర్, సబ్స్క్రైబ్. ఓకేనండి, మళ్ళీ మంచి వీడియోతో మీ ముందుకు వస్తా. బాయ్.